ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కన్ఫర్మ్ గా షేర్ చేయండి. ఎస్పెషల్ ఎవరైతే మీమర్స్ అయితే కంటెంట్ క్రియేటర్స్ అయితే ఇన్స్టాగ్రామ్ లో వీటిలో అందరూ యాక్టివ్ గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా షేర్ చేయాల్సిన విషయం. దయచేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీ టైం నాకు కన్ఫర్మ్ గా ఇవ్వండి. మీరు కన్ఫర్మ్ గా అంటే మీ దేశానికి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మీరు సపోర్ట్ చేసిన థింగే మీకు చెప్తాను కన్ఫర్మ్ గా, ఓకేనా? మీ అందరికీ తెలుసు మనకి పాకిస్తాన్కి మధ్య ఒక మూడు నాలుగు రోజుల నుంచి యుద్ధ వాతావరణం ఉంది. అందులో పాకిస్తాన్ డ్రోన్స్, మిసైల్స్, ఇంకేదైనా సమ్ అదర్ అన్ని వేస్తున్నాయి. దాన్ని మన ఇండియా యొక్క ఏదైతే మనం రష్యా నుంచి ప్రొక్యూర్ చేసుకునే ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే ఉందో అది చాలా ఎఫెక్టివ్ గా పనిచేసింది, గట్టి సమాధానం ఇచ్చింది, మన ఇండియాని కరెక్ట్ గా కాపాడింది అనేది చెప్తున్నాం. బట్ దీనిలో ఒక చిన్న చిన్న అంటే ఒకరికి క్రెడిట్ ఇవ్వాల్సింది అయితే ఎవరు ఇవ్వట్లేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ మన ఇండియా కొనుక్కోవటానికి గల మెయిన్ రీజన్ అండ్ అలాగే చాలా ఇంపార్టెంట్ వ్యక్తి ఒకరు ఉన్నారు. ఆయన ఎవరో కాదు, మన ex defence minister Manohar Parrikar గారు. He is no more. But ఆయన చేసిన లేదా ఆయన తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి one of the sophisticated and అలాగే ఇంపార్టెంట్ అండ్ రఫేల్ లాంటి ఒక మంచి ఫైటర్ జెట్ మన ఇండియా కావాలి. Whatever maybe the situation, maybe దానికి యుఎస్ఏ అప్పుడు ఒప్పుకోలేదు, అది ఎందుకు కూడా మీకు చెప్తాను, ఒప్పుకోలేదు లేదా అప్పుడు చాలా ఇష్యూస్ ఉన్నాయి. బట్ మనోహర్ పారికర్ గారు అయితే లేదు, మన ఇండియాకి ఎస్ ఫోర్ హండ్రెడ్ కావాలి, రఫేల్ కావాలి అని చెప్పని అయితే కన్ చాలా గట్టిగా నుంచున్నారు. ఈవెన్ మన ఇండియాకి ఇప్పుడు ఒక ఒకవేళ అప్పుడు మనోహర్ పారికర్ గారు ఒకవేళ ఇంకేమన్నా అమెరికా ప్రెషర్ వల్ల కానీ లేదా ఇంకేమైనా సమ్ అదర్ కానీ ఒకవేళ బ్యాక్ గనక తగ్గుంటే నేను కన్ఫర్మ్ చెప్తున్నా మన దగ్గరికి ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ కానీ రఫేల్ కానీ ఉండేదే కాదు. ఈ ఒక రకంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ రఫేల్ మన ఇండియాకి రావటానికి లేదా మన ఇండియా ప్రొక్యూర్ చేసుకోవడానికి చాలా క్రూషియల్ రోల్ ప్లే చేశారు. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకంటున్నానంటే మనం రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనాలి అని అనుకున్నప్పుడు around two thousand sixteen seventeen ఆ టైంలో అసలు అమెరికా నుంచి వచ్చిన ప్రెషర్ అంతా ఇంత కాదు. ఇప్పుడు ఈ రోజు మన మీద ఉన్న ప్రెషర్ కన్నా అప్పుడు ఒక టెన్ టైమ్స్ ఎక్కువ ఉంది. ఎందుకంటే అప్పుడు అమెరికా ఒక యాక్ట్ తీసుకొచ్చింది వాళ్ళ కాంగ్రెస్ లో, కాట్సా అంటారు దాన్ని, అంటే countering America's adversaries through sanctions act. అంటే అమెరికా దాయాదులు ఎవరైతే ఉన్నారో ఎస్పెషల్లీ మూడు కంట్రీస్ ఉంటాయి, ఎక్కువ ఉండవు, రష్యా, ఇరాన్, నార్త్ కొరియా. ఈ మూడిటితో ఎవరైనా డిఫెన్స్ రిలేటెడ్ కానీ లేకపోతే ఇంకైనా ఎకానమిక్ రిలేటెడ్ గా కానీ యాక్టివిటీస్ చేస్తే వాళ్ళ మీద శాంక్షన్స్ పెడతాం అని చెప్పని ఒక యాక్ట్ ద్వారా తీసుకొచ్చారు, కార్డ్స్ యాక్ట్ అని. బట్ ఇంత తీసుకొచ్చినా కూడా టెన్షన్స్ అయినాయి, అమెరికా వెళ్ళారు, వాళ్ళ డిఫెన్స్ సెక్రటరీతో ట్రంప్తో, ఈవెన్ అప్పుడే ఎస్ జయశంకర్ గారు ఫారెన్ సెక్రటరీగా వాళ్ళందరూ ఉన్నారు. అందరూ వాళ్ళ యొక్క రోల్ ప్లే చేసి ఎస్పెషల్లీ మనోహర్ పారికర్ గారు అయితే ఆయన యొక్క హ్యూజ్ రోల్ అయితే ఉంది మన దగ్గర. సో ఒకవేళ ఎస్ ఫోర్ హండ్రెడ్ కి క్రెడిట్ ఇచ్చేటప్పుడు మనోహర్ పారికర్ గారికి కూడా ఇవ్వండి, ఎందుకంటే పర్సన్ తీసుకున్న డెసిషన్స్ బట్టి ఫ్యూచర్ జనరేషన్స్ ఉంటాయి కాబట్టి so we have to do that అనమాట. అండ్ రెండోది వచ్చేసరికి ఇవన్నీ పక్కన పెడితే మనోళ్ళందరూ most of the Instagram reels లో కానీ యూట్యూబ్ లో కానీ సుదర్శన్ చక్రం అది ఇది ఎస్ ఫోర్ హండ్రెడ్ ఊహు ఊ అని చెప్పని only S four hundred Rafale, S four hundred Rafale, S four hundred Rafale ఇవే మారుతున్నారు. అంటే చిన్నోడు అంటే నాలాంటి పట్టుమని పది మంది సబ్స్క్రైబర్లు కూడా లేనోడు కూడా, లేకపోతే లక్షలు వేలలో ఉన్న వాళ్ళు కూడా S four hundred S four hundred S four hundred అంటారు. బట్ ఇక్కడ ఏంటంటే యాజ్ అన్ ఇండియన్స్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఏదైతే ఇప్పుడు జరిగిన India Pakistan so called war ఏదైతే ఉందో అందులో కేవలం ఎస్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే లేదు, చాలా ఎయిర్ డిఫెన్స్ రాకెట్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిసి ఒక రకంగా మన ఇండియాని లేదా మన ఇండియన్ ఎయిర్ స్పేస్ ని మన ఇండియన్స్ ని కాపాడాయి. But S four hundred Sudarshan చక్రానికి వచ్చినంత ఇంపార్టెన్స్ లేకపోతే దానికి వచ్చినంత క్రేజ్ దానికి వచ్చినంత హైప్ మిగతా వాటికి రావట్లా. ఫర్ సపోజ్ మీకు కనుక చెప్తే పృథ్వీ ఎయిర్ డిఫెన్స్ ఉంది, అది ఆన్ డ్యూటీ, లేకపోతే ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ ఉంది, లేకపోతే స్పైడర్ ఉంది, ఇది మనం ఇజ్రాయెల్ ఇండియా కలిసి దీనికి జాయింట్ కొలాబరేషన్ చేశారు. అండ్ అలాగే బరాక్ ఎయిట్ ఉంది, పినాకా రాకెట్ సిస్టమ్ ఉంది. ఇలా కొన్ని ఒక six seven types rocket systems missile systems మన ఇండియా డిప్లాయ్ చేసి పెట్టింది. ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ తో పాటు ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒక రేంజ్ ఉంటుంది, స్పైడర్ ఒక రేంజ్ ఉంటుంది, ఆకాష్ ఒక రేంజ్ ఉంటుంది, పినాకాది ఒక రేంజ్ ఉంటుంది. బట్ ఎస్ ఫోర్ హండ్రెడ్ కి వచ్చినంత గుర్తింపు మనకి వేరే వాటికి రావట్లేదు. బట్ యాజ్ అన్ ఇండియన్స్ మనం వీటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకనంటే మన ఇండియా డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఒక హ్యూజ్ అంటే షేర్ ని మన ఇండియా దగ్గరికి లేదా మన ఇండియన్ ప్రొడక్ట్స్ తీసుకురావాలనుకుంటున్నాం. అంటే ఏంటి అంటే మీకు ఒక వికీపీడియా పేజ్ చూపిస్తాను. ఇది మొత్తం ఆర్మ్స్ ఇండస్ట్రీ గురించి, మొత్తం ప్రపంచంలో ఉన్న ఈ వెపన్స్ ఇండస్ట్రీ గురించి వికీపీడియా పేజ్ అనమాట. ప్రపంచం మొత్తం మీద సుమారు సంవత్సరానికి two point four four trillion dollars. అంటే మీకు అర్థం కావాలంటే మన Indian economy four point five trillion dollars, అంటే సుమారు సగం ప్రపంచం మొత్తం మీద అన్ని దేశాలు కలిపి వాళ్ళ మిలిటరీ మీద లేదా వాళ్ళ డిఫెన్స్ మీద ఇంత ఖర్చు పెడతాయి. అందులో around six thirty three billion dollars, అంటే ఇది టూ థౌసండ్ ట్వంటీ త్రీ కానీ అంటే ఇప్పుడు అప్డేటెడ్ అంటే మేబీ ఇది సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ కూడా ఎల్లుండొచ్చు. So around seven hundred billion dollars అంటే మీకు అర్థం కావాలంటే మళ్ళీ మన ఇండియన్ ఫారెక్స్ రిజర్వ్స్ ఏదైతే ఉన్నాయో అవి around six eighty six billion dollars అనమాట ఇప్పుడు యాజ్ ఆఫ్ now. So మన ఇండియన్ ఫారెక్స్ రిజర్వ్ ఉన్నంత అమౌంట్ ప్రతి సంవత్సరం ఏరోప్లేన్స్ కొంటానికి, I mean fighter jets కొంటానుకో, rocket systems కొంటానుకో, guns కొంటానుకో, tanks కొంటానుకో, submarines కొంటానుకో, ఏదో దానికి ఇది అవుతుంది. అండ్ వాటిల్లో ఈ సిక్స్ థర్టీ టూలో మేజర్లీ ఎక్కువ ఎక్కువ అమౌంట్ వెళ్ళేది లేదా ఎక్కువ కాంట్రాక్ట్స్ వెళ్ళేది ఇగోండి ఫైవ్ లార్జెస్ట్ కంపెనీస్ అనమాట. ఒకటి లాక్హీడ్ మార్టిన్, రెండోది ఆర్టీఎక్స్, రెండోది Northrop Grumman, Boeing, General Dynamics. ఇవన్నీ కూడా వీటన్నిటికీ ఒక కామన్ ఉంది, ఇవన్నీ అమెరికన్ కంపెనీసే.
అమెరికా ఒక రకంగా ప్రపంచంలో యుద్ధాలు జరిగితే ప్రపంచం యొక్క- ప్రపంచంలో యుద్ధం జరిగి అందరు నష్టపోతుంటే, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఇదవుతుంటే, అమెరికన్ డిఫెన్స్ కంపెనీస్ మటుకి ఈ ప్రాఫిట్స్ లో లేకపోతే వాళ్ళ యొక్క దీనిలో ఇదవుతారు. అండ్ ఇంకొక ఇది చూపిస్తాను మీకు, వెయిట్ మినిట్. ఇది ప్రపంచంలో ఎవరు ఎంత ఎక్స్పోర్ట్ చేస్తారు, లేకపోతే ఎంత పర్సంటేజ్ ఆఫ్ వెపన్స్ కానీ లేకపోతే ఇలా డిఫెన్స్ రిలేటెడ్ థింగ్స్ కానీ ఎక్స్పోర్ట్ చేస్తారు చూడండి. అసలు అమెరికా ఇందులో కూడా ఒక రకంగా టాప్ లీడర్ అన్నమాట. ఫార్టీ టూ పర్సెంట్ అంటే ప్రపంచంలో వంద మిలిటరీ థింగ్స్ కనుక ఎక్స్పోర్ట్ చేస్తున్నారంటే అందులో ఫార్టీ టూ అమెరికా నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. తర్వాత France, Russia, China, Germany, Italy, United Kingdom, Spain, Israel, Korea. అంటే ఈ టాప్ టెన్ కంట్రీస్ దగ్గర అరౌండ్ ఎయిటీ పర్సెంట్ దాకా ప్రపంచంలో అందరూ, ఆడు సౌదీ అరేబియా అవ్వచ్చు, లేకపోతే జపాన్ అవ్వచ్చు, కొరియా అవ్వచ్చు, వియత్నాం అవ్వచ్చు, లేకపోతే వెనెజులా అవ్వచ్చు, బ్రెజిల్ అవ్వచ్చు, ఎవడైనా అవ్వచ్చు, ఈ పది మంది దగ్గరే ఫైటర్ జెట్ అయినా, ట్యాంక్స్ అయినా, లేకపోతే ఇంకేదైనా సమ్ అదర్ ఏదైనా సరే వీళ్ళ టెన్ కంట్రీస్ దగ్గర నుంచి మాత్రమే వాళ్ళు ప్రొక్యూర్మెంట్ చేసుకోవాల్సిన ఇదనమాట. అండ్ మన ఇండియా సిచ్యువేషన్ వచ్చేసరికి ఏంటంటే మనం ఇంపోర్ట్ చేసుకుంటాం, వాళ్ళందరూ ఎక్స్పోర్ట్ చేస్తుంటే మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. ఆ ఇంపోర్ట్ లో కూడా మనం టాప్ లో ఉంటాం అనమాట, అరౌండ్ టెన్ పర్సెంట్. అంటే ఇప్పుడు అది కొంచెం పర్సంటేజ్ తగ్గినప్పటికీ కూడా మనం టెన్ పర్సెంట్ లో ఉన్నాం. బట్ మన దగ్గర చూస్తే ఇప్పుడు స్పైడర్, లేకపోతే పినాక, లేకపోతే ఆకాష్, పృథ్వీ, లేకపోతే మన ఎల్సీఏ తేజస్ ఫైటర్ జెట్, ఇట్లాంటి మన దగ్గర చాలా best and tried and tested కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు నేను ఈ మాట ఎందుకు వాడుతున్నా అంటే ఇప్పటిదాకా మన ఇండియన్ ప్రొడక్ట్స్ కనుక ఒకవేళ మన ఇండియన్ గవర్నమెంట్ ఏదన్నా వేరే కంట్రీ దగ్గరికి వెళ్ళి మా దగ్గర నుంచి ఆకాష్ డిఫెన్స్ సిస్టమ్ కొనుక్కోండి, లేదా మా దగ్గర నుంచి ఎల్సీఏ తేజస్ కొనుక్కోండి, లేదా మా దగ్గర నుంచి స్పైడర్ కొనుక్కోండి, లేదా బరాక్ ఎయిట్ కొనుక్కోండి, లేదా పినాకా రాకెట్ సిస్టమ్ కొనుక్కోండి అని కనుక చెప్తే వాళ్ళందరూ మేబీ మన మొహం మీద చెప్పకపోయినా కూడా వాళ్ళందరూ మనసులో అనుకునేది ఏంటంటే ఇవన్నీ ఇండియా డెవలప్ చేసింది, ఓకే డిఆర్డిఓ, ఇస్రో, లేకపోతే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్, బిఈఎల్, బీడిఎల్ ఇట్లాంటివన్నీ ప్రముఖ సంస్థలు అయితే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి అవన్నీ కలిసి చేశారు ఓకే అని అంటున్నారు. కానీ ఇవన్నీ ట్రైడ్ అండ్ టెస్టెడ్ కాదు, అంటే ఇవన్నీ రియల్ అయిన బ్యాటిల్ ఫీల్డ్ లో ఇంతవరకు ఎటువంటి రకమైన టెస్ట్ చేయలేదు. సో వీటిని నమ్మి మేము మా డిఫెన్స్ లో ఎలా తీసుకో, ఒక పక్కన చూస్తేనేమో అమెరికా ఏమో ఈ లాక్హీడ్ మార్టిన్, లేకపోతే ఆర్టీఎక్స్, నార్థ్రాప్ గర్మెన్, బోయింగ్, జనరల్ డైనమిక్స్ ఇట్లాంటివన్నీ ఎస్టాబ్లిష్డ్ ప్లేయర్స్. వీళ్ళ దగ్గర నుంచి ఒక జెట్ వచ్చినా, ఒక ట్యాంక్ వచ్చినా, ఒక గన్ వచ్చినా, ఒక షిప్ వచ్చినా, ఒక సబ్మరీన్ వచ్చినా ఒక స్టాంప్ వేసినట్టు ఉంటది. అలాంటిది మీ దగ్గర మేము ఎలా తీసుకోము, మీ అన్ని ట్రైడ్ అండ్ టెస్టెడ్ కాదు కదా, మీరు ఇంతవరకు ఏ యుద్ధంలో వాడలేదు కదా అని చెప్పని వాళ్ళు ఇండైరెక్ట్ గా క్వశ్చన్ వేసేవాళ్ళు. సో ఇప్పుడు ఒక రకంగా పాకిస్తాన్ తో జరిగిన యుద్ధం మేబీ అర్ధాంతరంగా మధ్యలో మనం సీజ్ ఫైర్ చేయాల్సి వచ్చినప్పటికీ దానికి వేరే రీజన్స్ ఉన్నాయి, అట్లనే నేను వేరే వీడియో చేస్తాను. కానీ బట్ ఇది మన ఇండియన్ డిఫెన్స్ ఎకో సిస్టమ్ లేదా ఇండస్ట్రీ ఏదైతే ఉందో దానికి ఒక రకంగా ఒక ఫ్రూట్ఫుల్ థింగ్ అని చెప్తాను నేను మాట. ఎందుకంటే ఇవి బ్యాటిల్ టెస్టెడ్, ఇప్పుడు hundred percent accuracy, pin pointed accuracy, hundred percent strike rate. మనం ఇప్పుడు వెళ్ళి చెప్పుకోవచ్చు మా ఆకాష్ సిస్టమ్ మా ఇండియా మీద కనీసం ఒక్క బాంబు పేలనివ్వలేదు, ఒక్క మిసైల్ రానివ్వలేదు, ఒక్క డ్రోన్ మా ఇది మా యొక్క ఏది ఎసెట్స్ కూడా డిస్ట్రాయ్ చేయలేకపోయింది, లేదా మా స్పైడర్ సిస్టమ్ ఇది, లేదా మా బరాక్ ఎయిట్ సిస్టమ్ ఇది అని చెప్పని చెప్పారు.
మనం చెప్పగలం. అప్పుడు మన ఇండియా ఏదైతే ఉందో ఇప్పుడు ఒక రకంగా ఆర్మ్స్ ఇంపోర్టర్ కింద ఏదైతే ఉందో మనం కూడా ఎక్స్పోర్టర్ కిందకు వస్తాం. ఈ టాప్ టెన్ లో కనీసం ఒక three four percent four five percent share వచ్చినా కూడా పెద్ద amount of money six thirty two billion dollars two thousand twenty త్రీలోనూ ఖర్చు పెట్టారు. ఇప్పుడు ప్రపంచంలో ఎటు చూసినా యుద్ధమే. ఒక పక్కన అజ అజర్బైజాన్, అర్మేనియా, ఒక పక్కనేమో ఆఫ్రికాలో అయితే ప్రతోడు ఇప్పుడు ఎదురు కొట్టుకుంటా ఉంటాడు, సౌత్ సూడాన్, నార్త్ సూడాన్, అజర్బైజాన్, లేకపోతే ఇక్కడ పక్కన చూస్తే Taiwan, Vietnam, Philippines, Cambodia, Laos, ఇట్లాంటి వందల కంట్రీస్ ఉన్నాయి. మనం ఇట్లా ఇస్తే అలాగా. అండ్ మీరు అనొచ్చు అంటే ఇప్పుడు ఎంత మనం ఇది చేసినా కూడా దాన్ని ఏమంటారు, ఇవన్నీ మన దగ్గర ఎందుకు కొనుక్కుంటాయంటే ఫస్ట్ థింగ్ వచ్చేసరికి మన దగ్గర కాస్ట్ ఎఫెక్టివ్ అనమాట, తక్కువ ఖర్చుతో పిన్ పాయింటెడ్ అక్యురసీ. మీరు ఒకవేళ అమెరికన్ ఫైటర్ జెట్ కనుక ఒకవేళ కొనుక్కోవాలనుకోండి, for suppose same more or less same I mean దాన్ని ఏమంటారు, దాన్ని అమెరికన్ జెట్కి ఇండియన్ జెట్కి పెద్ద తేడా లేదు. బట్ అమెరికన్ జెట్ వచ్చేసరికి ఒక వంద రూపాయలు అనుకోండి, మన ఇండియన్ జెట్ కేవలం ముప్పై నలభై రూపాయలకు పాతిక రూపాయలకు వచ్చేస్తుంది. కాస్ట్ ఎఫెక్టివ్ అయినా కూడా మన దగ్గరికి ఇంతవరకు ఎవరు రావట్లే రావట్లేదని ఎందుకు అంటున్నానంటే, ఈవెన్ రీసెంట్గా మన ఫ్రాన్స్ నుంచి రఫేల్ ఎం నేవీ కోసం మనం కొన్నాం ఇరవై ఆరు. ఫ్రాన్స్ అది మనం కొన్నాం కాబట్టి ఒక రకంగా జెస్చర్, ఒక సాఫ్ట్ దాని కింద ఇండియా నుంచి పినాకా రాకెట్ సిస్టమ్ కొంటారు అని అసలు ఇంకా ఫైనల్ అయిపోయినట్టే వచ్చేసింది. పినాకా రాకెట్ సిస్టమ్ ఇందాక మీకు చెప్పాను కదా, ఆకాష్, బరాక్, స్పైడర్, అట్లాగే పినాకా కూడా one of the rocket system అనమాట. బట్ లాస్ట్ మినిట్ లో వాళ్ళు ఇదైపోయారు. అండ్ ఇదొకటే కాదు, ఈవెన్ మనం గత పదిహేను పది పది సంవత్సరాల నుంచి అనుకుంటే if I'm not wrong ఒక పది పన్నెండు కంట్రీస్ కి మనం మన ఎల్సీఏ తేజస్ ఏదైతే ఉందో, మన ఒక రకంగా మన Indian develop made in India fighter jet అనమాట ఎల్సీఏ తేజస్. దాన్ని ఒక పది పన్నెండు కంట్రీస్ కి కొనండ్రా, లేకపోతే ఒకసారి ట్రై చేయండిరా, మీ నేవీకి తీసుకుంటారా, లేకపోతే మీ ఆర్మీకి తీసుకుంటారా అని చెప్తుంటే ఇంతవరకు అంటే సిగ్నిఫికెంట్ గా అయితే ఎవరు కొనలా. Maybe one or two interest అయితే చూపించారు కానీ కొనలా. బ్రెజిల్ అయితే అసలు ఇంకేముంది కొనేస్తారనే దాకా వెళ్ళింది, బట్ ఇంతవరకు ఏదీ లేదు. సో నేను ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, మీరు ఎస్ ఫోర్ హండ్రెడ్కి, రఫేల్కి, వాటన్నిటికి ఇస్తున్నారు, ఓకే గుడ్, అవి మనల్ని కాపాడిని, అవి బెస్ట్, ఓకే. బట్ మన ఇండియన్ ఆర్మ్స్ కూడా బెస్టే. ఇప్పుడు more over battle tested, hundred percent accuracy, hundred percent strike rate, pin pointed accuracy. So దాన్ని కూడా ప్రమోట్ చేయండి. రేపొద్దున మన దగ్గరకు ఒక ఫ్రాన్స్ లాంటి దేశమో, బ్రెజిల్ లాంటి దేశమో, లేకపోతే ఇంకేదైనా some other Latin American countries, African countries మనం వస్తే మనం చూపించుకోవాలి. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో ఆకాష్ డిఫెన్స్ మిసైల్ సిస్టమ్ ఏదైతే ఉందో hundred percent accuracy made in India అని స్టాంప్ గుర్తుకలగాలి మనం. అది ఎలా అంటే మనం మార్కెటింగ్ చేయాలి, జనాలకు తెలియాలి. పద్దాక ఎస్ ఫోర్ హండ్రెడ్, పద్దాక రఫేల్, పద్దాక ఎస్ ఫోర్ హండ్రెడ్, పద్దాక రఫేల్ కాదు, చూపించండి. పృథ్వీ ఎయిర్ మిసైల్ సిస్టమ్ చూపించండి, లేకపోతే దాని యొక్క పిన్ పాయింట్ యాక్యురసీ చూపించండి, దాని ఫైరింగ్ చూపించండి, ఆకాష్ డిఫెన్స్ సిస్టమ్ చూపించండి, స్పైడర్ డిఫెన్స్ సిస్టమ్ చూపించండి, బరాక్ ఎయిట్ చూపించండి.
ఇవన్నీ మనం ఇజ్రాయెల్ కలిసి కూడా చేసినాం, లేకపోతే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ చేసిన ఎల్సీఏ తేజస్ ని చూపించాను. ఇవి కూడా ఉన్నాయి, వీటి రోల్ కూడా ఎంతో కొంత ఉంటుంది, అన్ని అవే ఉండవు, అన్ని కలిస్తేనే ఒకటి ఇది. సో వీటి గురించి చెప్పండి. మీరు ఏదైనా మీమ్స్ కానీ లేకపోతే రీల్స్ కానీ ఇట్లాంటివి చేస్తే వీటి మీద చేయండి. ఇది మన ఇండియన్ డిఫెన్స్ కూడా ఉపయోగపడుతుంది. దానివల్ల మన ఇండియాలో కొన్ని వందల మందికి జాబ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా మన దగ్గర నుంచి ఎవరు కొనట్లేదు కాబట్టి మనం ఏదో తయారు చేసి కూర్చుంటున్నాం, లేకపోతే మన ఇండియన్ ఆర్మీకో నేవీకో మిలిటరీకో వాళ్ళకి మటుకే సపోర్ట్ చేస్తాం, లేకపోతే వాళ్ళకి మట్టుకు కావాల్సిన మటుకే ఇస్తున్నాం. ఇప్పుడు రేపు పొద్దున్న మన దగ్గర సడన్ గా ఒక పది ఇరవై కంట్రీస్ వచ్చి మాకు కూడా ఎల్సీఏ తేజస్ కావాలి, నాకు పది కావాలి, నాకు ఒక ఇరవై కావాలి, నాకు ఒక యాభై కావాలి అన్నారు. మనం అంతే కదా, ఫ్రాన్స్ దగ్గర నుంచి ఇరవై ఆరు రఫేల్ ఎం కొన్నాము, రేపు పొద్దున్న మన ఎల్సీఏ తేజస్ అలా కొన్నారనుకోండి, మన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కొత్తగా కొత్తగా చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి. దానికి రిలేటెడ్ స్పేర్ పార్ట్స్ కోసం కానీ లేకపోతే ఇంకేమైనా మెయింటెనెన్స్ దానికోసం కానీ మనకి నిరంతరం ఏదో ఒక వర్క్ ఉంటుంది. మనకి ఫ్రాన్స్ కి లేకపోతే మనకి ఆ కంట్రీస్ కి మధ్య డిఫెన్స్ రిలేషన్స్ వల్ల ఒక స్ట్రాటజిక్ కొలాబరేషన్ పెరుగుతుంది. ఒక రకంగా ఇండియా యొక్క స్టాచ్యూర్ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ స్థాయిగా పెరుగుతుంది. సో ఇది షేర్ చేయండి, వీటిని కూడా షేర్ చేయండి. వీటిని కూడా అంటున్నాను నేను, ఎస్ ఫోర్ హండ్రెడ్ తప్పు లేకపోతే ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటాను ఇదని అంటలా, వీటిని కూడా షేర్ చేయండి. అండ్ దీనికి నేను ఎందుకు అంటున్నా అంటే మన ఇండియన్ డిఫెన్స్ కి కొద్ది గొప్ప రికగ్నిషన్ వస్తుంది, బట్ దానికోసం కొంచెం బూస్ట్ కావాలి. అంటే ఇప్పుడు జిమ్ చేసేవాడికి ప్రోటీన్ సప్లిమెంట్ ఎలాగో అలా అనమాట. ఎందుకంటే మన ఇండియన్ డిఫెన్స్ లో ఆల్రెడీ అరౌండ్ అంటే బ్రహ్మోస్ మిసైల్ అని కూడా ఒకటి ఉంటుంది, మీకు తెలుసు, రష్యా ఉన్న మనం కలిసి చేసాం. దాన్ని మనం ఆల్రెడీ వియత్నాంకి అమ్మాం, ఇండోనేషియాకి అమ్మబోతుంది. దానివల్ల మనకి seven hundred billion dollar million dollars వచ్చింది. అంటే ఏంటో తెలుసు, సుమారు మన ఇండియన్ కరెన్సీలో ఐదు నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు ఒక్క బ్రహ్మోస్ మిసైల్ ద్వారా, అది కూడా ఒక కంట్రీ కొంటేనే మనకు ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు ఇది వచ్చిందంటే జస్ట్ ఇమాజిన్ మన ఎల్సీఏ తేజస్ లేకపోతే స్పైడర్ లేకపోతే ఆకాష్ డిఫెన్స్ మిసైల్ లేకపోతే పృథ్వీ లేకపోతే బరాక్ పినాక ఇట్లాంటివన్నీ మన ఇండియన్ డిఫెన్స్ నుంచి గనక వెళ్తే జస్ట్ ఇమాజిన్ మన ఇండియాలో వచ్చే జాబ్స్, మన ఇండియాకు వచ్చే గ్లోబల్ రెప్యుటేషన్, లేకపోతే మన ఇండియాకు వచ్చే ఫారిన్ కరెన్సీ, మన డిఫెన్స్ ఎకోసిస్టమ్, లేకపోతే మన స్పేస్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఇవన్నీ ఎలా పెరుగుతాయి ఒకసారి జస్ట్ ఇమాజిన్. సో వీటి మీద చేయండి, మీ మీమ్స్ లేకపోతే మీ రీల్స్ వీటిని కూడా ఎంకరేజ్ చేయండి. మీరేమంటున్నారు అంటే ఇది నా స్వార్థం కూడా, యాజ్ అన్ ఇండియన్ ఇప్పుడు నేను ఇది మిమ్మల్ని అడిగేది కూడా ఒక రకంగా రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే వీటి గురించి చాలా తక్కువ మాట్లాడుతున్నారు. So it's my humble request, ఈ వీడియో ఎక్కడ దాకా ఎవరైనా చూస్తే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, అండ్ అలాగే సబ్స్క్రైబ్ టు my channel. మీరు ఇచ్చే సబ్స్క్రిప్షన్ లేకపోతే మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, ఆ పక్కన బెల్ ఐకాన్ కొడితే ఇవే నాకు ఇచ్చే ఒక రకంగా సపోర్ట్ ఇట్లాంటి కంటెంట్ తీసుకురావడానికి. Thank you for.